ఏమిటిది? ఎవరు నువ్వు?
నీ మామనుడు నేనెవరినో చెప్తాడు.
ఏమి చెప్పనమ్మా, నా ప్రాణాలు వీరి గుప్పిట్లో ఉన్నాయి. రత్తి వీరి మరదలు పిల్లట, దాని బ్రతుకు నాశనం చేశానని వీరు నా మీద కత్తి కట్టారు.
2 లక్షలు ఇచ్చావా సరే, లేదా సఫా.
అమ్మో చంపేస్తాడు, నా తల్లి కదూ. వీరు అడిగిన డబ్బిచ్చి నా ప్రాణాలు కాపాడుతాడు.
ఓహో, మళ్ళీ ఈ అవతారం ఎత్తావా?
పాపం వెంకటప్ప బ్రతికి ఇదేగా సుజాత.
ఇదిగో తయారమ్మా చెప్తున్నాను, మధ్యలో నువ్వు కలగ చేసుకోవద్దు.
మధ్యలో కలగ చేసుకోవడానికి వాడెవడు? దొంగలకి దోపిడీగాళ్ళకి మర్యాద ఇవ్వటం ఎలాగో మాకు బాగా తెలుసు.
అమ్మాయి, నువ్వు చిన్నపిల్లవు పాపం, నిన్ను చంపాలంటే చేతులు రావట్లేదు. నువ్వింత దానివి కావడానికి కారణం ఈడేగా. ఏదో 2 లక్షలు ఇస్తే ఏం పోతావు చెప్పు.
నీకు నేను ఎందుకు డబ్బు ఇవ్వాలి? అసలు నువ్వెవరు అడగడానికి?
2 లక్షలు ఇస్తావా సత్తావా?
ఇవ్వకపోతే?
ఇవ్వకపోతేనా సఫా.
నువ్వేం చేసినా ఒక పైసా కూడా ఇవ్వను.
అయితే
అన్నయ్య.
చూస్తారా? చెల్లెమ్మా.
అన్నయ్య.
ఏమిటమ్మా ఇది? నువ్వు సినిమాలో చేరావా?
విధి లేని స్థితిలో.
అంటే
నేనేం చెప్పలేనన్నయ్య.
అవును బాబు, సుజాత తను చేయని తప్పుకి భర్తకు కన్న బిడ్డకు దూరమై ఈ శిక్ష అనుభవిస్తుంది.
అలాగా?
ఇంతకు సుజాత చేసిన నేరం ఏమిటి? అందరూ పట్టుబడితే నీ అనుమతి లేకుండా డ్యాన్స్ చేసింది అంతే కదా? అంత మాత్రం చేత ఆవేశంతో ఆమె ఇంట్లోంచి వెళ్ళగొడతావా? మన మగవాళ్ళని రా, మనం ఏం చేసినా జరుగుతుంది. మనం ఆడింది ఆట, పాడింది పాట.
మోహన్, నీకు తెలియదురా, నీ భార్య సినిమాల్లో నటిస్తోందని 10 మంది నన్ను దెప్పి పొడుస్తుంటే నేనెంత అవమానంతో కుంగిపోయానో నీకు అర్థం కాదు మోహన్, అర్థం కాదు.
లోకులు కాకులు రా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అవన్నీ మనం పట్టించుకుంటే ఎలా? ఒరే, ఈనాడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, విమానాలు నడుపుతున్నారు, దేశ ప్రగతికి ఎంతో తోడ్పడుతున్నారు. సుజాత లాంటి స్త్రీలు ఎక్కడున్నా పవిత్రంగానే ఉంటారా? అవునరా, నేను ప్రత్యక్షంగా చూశాను. ఆమె నువ్వు కాదన్నా ఇప్పటికీ ఆమె నిన్నే ఆరాధిస్తుంది తెలుసా? ఒరే ప్రసాద్, మీ లవ్ మ్యారేజ్కి నేను కూడా కొంతవరకు బాధ్యుంటా. మీ ఇద్దరు కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ జీవితం ఆనందమయం చేసుకోవటం నీ చేతిలో ఉంది.
మోహన్, నేను ప్రసాద్.
నమస్కారం అండి ప్రసాదరావు గారు.
ఓ ప్రిన్సిపాల్ గారు నమస్తే, కూర్చోండి. ఏమిటి ఇలా వచ్చారు?
ప్రసాద్ గారు, ఒకనాడు తన నాట్యం ద్వారా వచ్చిన ధన సహాయంతో బాలభారతి స్థాపన కారకురాలైన సుజాత గారు ఈనాడు మన ఊళ్ళో కాలేజీ నిర్మాణానికి 5 లక్షలు డొనేట్ చేశారు. దానికి మీ పేరు పెట్టాలని షరతు పెట్టారు.
క్షమించండి, ఎవరో ఉదార బుద్ధితో చేసిన దానానికి నా పేరు పెడతానంటాం సమంజసం కాదు.
మరొక్కసారి ఆలోచించండి. సినిమా నటి కావటం అంటే మానసికంగా నైతికంగా దిగజారిపోవటం అనే అపోహతో ఉన్న మీ నాన్నగారి వంటి వారికి ఆమె విలువ తెలియకపోవచ్చు. ఇది ప్రజాహిత కార్యం, మీరు తప్పక అంగీకరించాలి.
ప్రిన్సిపాల్ గారు, ఈ విషయంలో నా ప్రసక్తి నా పేరు ప్రసక్తి వదిలేయండి.
కానీ మీ పేరు లేకుండా ఆ డబ్బును మా కాలేజీ నిర్మాణానికి ఉపయోగించే హక్కు మాకు లేదండి.
అబ్బాయి పేరు మీదే కాలేజీ కట్టించండి.
అమ్మా.
అవును బాబు, ఇందులో తప్పే ఉంది. మన కుటుంబ గౌరవానికి భంగం కలుగుతుందేమోనని సుజాతను మనమే దూరం చేసుకున్నాం. కానీ దూరంగా ఉండి కూడా ఈ కుటుంబ గౌరవాన్ని పదింతలు పెంచాలని చూస్తోంది నా కోడలు. ఏది ఏమైనా ఆ పిల్ల మీద కోపంతో 10 మందికి ఉపయోగపడే పనిని పాడు చేయటం మంచిది కాదు బాబు.
మీ ఇష్టం వచ్చినట్టే చేసుకోండి.
సినీ నటి సుజాత వితరణ కాలేజీ నిర్మాణ నిమిత్తం 5 లక్షల రూపాయలు విరాళం. ఆ వేళ భీముని తీసుకెళ్లి వెధవ 2 లక్షల రూపాయలు ఇమ్మంటే 2 నయా పైసలు లేదంది. ఏదో కాలేజీకి 5 లక్షల రూపాయలు విరాళం ఇస్తుందా? చూస్తాను.
చూసేదేంటండి, అదే తేల్చుకోవాల్సిందే.
ఏమి చేసేది? చూడు జగ్గు, నీకు బాడీ పెద్దది, బుర్ర చిన్నది. అనా వెంకటప్పకి బుర్ర పెద్దది, బాడీ చిన్నది. ఏం చేసేది?
అది సరే ఏమయ్యా, నేను దగ్గరుండి కష్టపడి సంపాదించిన డబ్బయ్యా అది. ఈ విధంగా దానాలు ధర్మాలు చేసేస్తూ ఉంటే నా కడుపు మండిపోతుంది. ఆచార్యం, మిగిలిన డబ్బైనా మాకు దక్కాలి. ఏదో ఒక ఉపాయం చెప్పు.
ఎట్లే తడవ చెప్పేది? తప్పులు దా చేస్తురు, తన్నులు దా తినవచ్చురు. లాభం
ఈసారి ఐసా పైసా తేల్చేస్తాం, చెప్పండి.
అది సరే. ఆమా వెంకటప్ప, ఇంత కాలేజీ భవన నిర్మాణం ఎండ ఊర్లో?
హైదరాబాద్లో.
శ్రీ ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్.
శ్రీమతి సుజాత గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కళాశాల వీరి పేరుతోటే నిర్మించబడుతున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు శ్రీ ప్రసాద్ గారిని మాట్లాడమని కోరుతున్నాను.
అందరికీ నమస్సులు. ఒక మనిషిని వెక్కిరించిన ఈ సమాజం మరొకప్పుడు వేదికలెక్కిస్తుందని, అసహ్యించుకున్న ప్రజలే హర్షధ్వానాలు చేస్తారని ఈరోజు నేను తెలుసుకున్నాను. కానీ it is too late for me. ఈ కళాశాల నిర్మాణానికి కారకులెవరో మీకు తెలుసు. ఈనాడు ప్రఖ్యాత నటి సుజాత గారి గురించి నాకన్నా మీకే ఎక్కువగా తెలుసు. వారు మీకే సన్నిహితులు. ఏమైనా సుజాత గారు ఎంతో ఔదార్యంతో చేసిన ఈ సత్కార్యానికి ఈ పుర ప్రజల్లో ఒకణ్ణిగా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వారు కలకాలం చల్లగా ఉండాలని, నటనలో శిఖరాగ్రాలు అందుకోవాలని ఆశీర్వదించే హక్కు నాకు లేదు. అందుకే దైవాన్ని ప్రార్థిస్తున్నాను. సెలవు.
ఇప్పుడు సుజాత గారు మాట్లాడతారు.
మీ అందరికీ నా నమస్కారాలు. ఇప్పటి వరకు తెర మీద ఎన్నో పాత్రల్లో జీవించాను. కానీ ఈరోజు నా పాత్రలో నేను జీవించలేకపోతున్నాను. ఇంకేం మాట్లాడను. ఈనాడు నేను పొందిన ఆదరణకి ఏమని కృతజ్ఞతలు చెప్పుకోను? ఎవరి పేరుతో ఈ కళాశాల నిర్మింపబడుతుందో వారికి, వారి తల్లిదండ్రులకి ఈ కీర్తి దక్కాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.
సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు చిరంజీవి మధుబాబు పాట పాడతాడు.